టిఫిన్ మంచి స్మెల్ వస్తుంది, టిఫిన్ మంచి స్మెల్ వస్తుంది. మీ అక్క చేసింది దోశ. అరే
ఆడపిల్లలు మోస్తారు, మొగలు ముయ్యరు. ఆడపిల్లలు మోస్తారు, మొగలు ముయ్యరు.
ఈరోజు అశ్వుకి ఫుల్ ఫీవర్ అట, ప్రజ్వల్ చెప్పిండు.
ఏంట్రా కళ్ళెగిరేస్తున్నావు కళ్ళెగిరేస్తున్నావు ఏంట్రా?
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Hi guys, welcome to our channel innocent papalu. ఈరోజు అశ్వుకి ఫుల్ ఫీవర్ అట, ప్రజ్వల్ చెప్పిండు.
ఏంట్రా కళ్ళెగిరేస్తున్నావు కళ్ళెగిరేస్తున్నావు ఏంట్రా?
చెప్పిండు. వచ్చిందా వచ్చిందా నిజంగానే? సరే, పాపం అశ్వుక్ ఫీవర్ అని చెప్పేసి షైని టిఫిన్ తీసుకొస్తా అన్నది. చూద్దాం మరి ఆమె తింటుందా తినదా. టిఫిన్ అయితే తెస్తా అన్నది, మరి హోటల్ నుంచి తెప్పిస్తుందా హోమ్ మేడ్ టిఫిన్ అది తెలియదు. పోయి షైని తీసుకొని రా తొందర.
A few minutes later.
వచ్చిందండి వయ్యారి.
లోపలికి అయితే ఏం లేదు, అశోక్ ఫీవర్ అని చెప్పేసి షైని రా కెమెరా తీసుకురా. షైని టిఫిన్ చేసింది. హోటల్లో తెచ్చారా ఇంట్లోనా?
ఇంకా ఆమెకు హోమ్ మేడ్ టిఫిన్ చేస్తామా?
కష్టాలు ఎక్కలేదా నీకు?
అందుకే హోటల్లో తెచ్చుకోం.
అసలు నేను చెప్తా అశ్వకి, ఆమె ముఖానికి టిఫిన్ మంచి స్మెల్ వస్తుంది, టిఫిన్ మంచి స్మెల్ వస్తుంది. దా. ఆమె అశోక్
అశు
అశోక్ ఏ బజ్జీ బజ్జీ అక్క వెళ్ళు దా దా కెమెరా తీసుకురా కెమెరా.
అశోక అశోక
అశోక్
అశు
ఏదో ఫీవర్ వచ్చిందంట, అంత బాగా చూపించుకున్నావు మరి హాస్పిటల్?
అవును,
బజ్జీ
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఏం కూర?
టిఫిన్ చేసిన. ఏం టిఫిన్ చేసినావు?
ఏం టిఫిన్ చేసినావు? నీకోసం మీ చెల్లె దోశ, హోమ్ మేడ్ దోశ తీసుకొచ్చింది. హోమ్ మేడ్ దోశ, హోమ్ మేడ్ దోశనా? హోమ్ మేడ్ దోశ, హోమ్ మేడ్ దోశనా? నువ్వు తెచ్చినావా?
పాలు ఏంటిదన్నా?
నేను తెచ్చిస్తే నువ్వు ఇంతకే తీసుకొచ్చినావు.
నేను
వేసేసాడు,
మరి వాళ్ళు తెచ్చింది
తెచ్చిన,
బాగా వేసేసాడు.
నేను తెచ్చిన. పచ్చి వాళ్ళు తెచ్చి టిఫినే
నేను తెచ్చిన,
అయిపోయిందా? నీకోసం పాప చెప్పిన.
నేను తెచ్చిన అన్న.
గొర్రెలు వేసుకున్నావా?
వేసుకున్నా.
తగ్గిందా ఏమన్నా? స్కూల్ బంద్ చేసావుగా మొత్తం, మరి ఎందుకు వచ్చింది నీకు ఫీవర్?
చలిలో తిరిగిన, చలిలో తిరిగిన.
ఎందుకు తిరిగినావు? సర్లే, మొన్న దావత్ రోజు మంచిగా
సర్షిని వెళ్ళే వెళ్ళే.
జ్వరం జ్వరం వచ్చిన కోడి తిన్నది, జ్వరం వచ్చిన కోడి.
మళ్ళా వాటర్ ప్రాంక్లో నువ్వు నీళ్ళు పోయలే, వాటర్ ప్రాంక్లో నువ్వు నీళ్ళు పోయలే.
ఆ నీళ్ళకే సరిదైందా? ఇవాళ తోట అన్నావు అనుకో, వాళ్ళ మమ్మీ ఇట్లా నన్ను పేషెంట్ చేస్తారు అన్న వాళ్ళ
కాదు,
అంతేగా అంతేగా
మమ్మీ ఇట్లా నన్ను పేషెంట్ చేస్తారు, అర్థమవుతుందా? వాళ్ళ డాడీ చేస్తే నన్ను కొడతాడు. వాటర్ ప్యాక్ కాదు అది, ఆమెకు తిరిగిందట బయట.
మరి మొన్న దావత్లో తిన్నది కదా చికెన్ మటన్.
మరి ప్రజ్వల్ కూడా తిరిగాడు, మాకు రాలేదా? ఈయనకెందుకు రాలేదు? నువ్వు మంచిగేమో తిన్నావు మటన్ చికెన్, మళ్ళా దొరకదా అన్నట్టు ఇంత తిన్నావు అన్నట్టు
అందుకే వచ్చింది.
ఏం మాట్లాడుతున్నావురా?
ఇంత తిన్నావు. అది రివర్స్ అయింది. బడి ఎన్ని రోజులు అవుతుంది బడికి పోక? ఇవాళ జ్వరం తక్కువ కావాలి, ఇవాళ సండే కదా, ఇవాళ జ్వరం తక్కువ కావాలి, ఇవాళ సండే కదా, ఇలా తిరగాలి నువ్వు అసలు.
అంతేగా అంతేగా.
మళ్ళీ రేపు స్టార్ట్ కావాలి, మళ్ళీ రేపు స్టార్ట్ కావాలి జ్వరం, మళ్ళీ రేపు స్టార్ట్ కావాలి జ్వరం.
మళ్ళా
ప్లేట్ తెపో తిను, టిఫిన్ తెచ్చిన.
వద్దు, ఏ కొంచెం తినచ్చు.
ఏ కొంచెం, ఏ పాపం మీ అక్క
వద్దు వద్దు ప్రజ్వల్, వద్దు ప్రజ్వల్,
తేపో ప్లేట్ తేపో, ప్లేట్ తేపో.
వద్దు.
నీకోసం అంత ప్రేమ చూపిస్తుంటే నువ్వు టిఫిన్ చేయక, ఇది బడి లేదు ఏం లేదు. ఇంకొక వారం రోజులు ఉండి ఇంటికాడ, ఇంకొక వారం రోజులు ఉండి ఇంటికాడ చెప్తా తీగ.
ఇక వస్తాడు.
ఏదో ఫీవర్ వచ్చిందని చెప్పుదాం తీగ.
వద్దన్నా, వద్దు వద్దు, తినచ్చు.
ఏ తిను కొంచెం.
వద్దు వద్దు
ఇట్లా అయితే ఎట్లా రాదు, కొంచెం అన్నా తినాలి టిఫిన్ కొంచెం
వద్దన్నా, తినద్దన్నా,
ధోని బతుకు చెడా.
కొంచెం.
తినాలి అశ్చు, వద్దన్నా,
నువ్వు అంటే చెప్పు తినమను కొంచెం అక్కకి, నువ్వు తినగా.
తినాలిగా. వద్దు వద్దు.
వద్దట తిను తిను.
టాబ్లెట్స్
ఆగో ఆగో, అరే అరే మెల్లగా తిను. మంచిగా ఉందా? మీ అక్క చేసింది దోశ, మీ అక్క చేసింది దోశ.
నేను చేసిందానే వాంటింగ్ వస్తుంది ఇక, వాంటింగ్ వస్తుంది ఇక.
చట్నీ ఉందా? చట్నీ ఉందా?
బయట చేసింది అయితే మంచిగా ఉంటుంది కదా.
పోయినా హాస్పిటల్కి అయితే ఏం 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 ఫీవర్ అట చెప్పిర్రా?
ఎవరి దగ్గరికి? టైఫాయిడ్.
టైఫాయిడ్ అంటే మరి పొద్దుంతా మంచిగానే తిరగచ్చు, రాత్రి జ్వరం వస్తుంది.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
స్కూల్కి పోకుండా
పొద్దున్నగా తిరగచ్చు,
మరి ఇప్పుడు
అంతే.
రాత్రి మంచిగా రెస్ట్ తీసుకోవచ్చు.
ఇప్పుడు ఇప్పుడు కూడా ఫీవర్ వచ్చింది కదా చూడు, ఇప్పుడు కూడా ఫీవర్ వచ్చింది కదా చూడు.
అగో వచ్చిందా?
చేపెట్టి అవును.
ఇప్పుడు పిల్లలు రావద్దు కదా.
నువ్వు మొన్న తడిచినావా అప్పాజీ?
ఏ?
మొన్న తడిచినావా? ఆమెలో కాడవలు ఎత్తుకోను వాడికి, కాడవలు ఎత్తుకోను వాడికి కుండలు ఆడ దేవత కాడికి కుండలు తెచ్చుకోను.
ఆ.
నువ్వు మోసినావా కుండలు?
చీ చీ.
మోయలేదా?
ఆహా.
ఎందుకు?
నువ్వు ఆడపిల్లలు పోతారు, మొగలు ముయ్యరు. ఆడపిల్లలు పోతారు, మొగలు ముయ్యరు.
అవునా?
మెల్లగా కొంచెం మీరు మెల్లగా మెల్లగా మెల్లగా.
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
ఏ నాదే నేను తెచ్చా పాప పేషెంట్ అని చెప్పి నాకెందుక తిను మమ్మీ అక్క తినమను, తిను మమ్మీ అక్క తినమను, నాకేం అవసరం?
ఆగు. ఇట్లా.
వచ్చిందారా?
నన్ను తాగమాగని చెప్తాడు. కాదు
ఒక్కట
కాదు, అందుకెళ్ళి సగం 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 ఆడికి ఎట్లా చేస్తున్నా అనుకున్నావు బయట. నాకని చెప్పినావు కదరా, నువ్వే తింటున్నావు.
మన ఇట్లనే చెప్పిండు, మన ఇట్లనే చెప్పిండు.
నేను తినమన్నానా? మీ అక్క పెట్టమని తినమన్నానా? మీ అక్క పెట్టమని చెప్పిన. పందేలు ఒక్కనివే మింగుతున్నావు ఇట్లా రెండు చేతులతోటి, మింగుతున్నావు ఇట్లా రెండు చేతులతోటి.
ఇప్పుడు కూడా
మీ అక్క పిలుస్తే రాపోనగా ఉరికినావు, రాపోనగా ఉరికినావు. మీ అక్క హాస్పిటల్ నువ్వు అవన్నీ అవన్నీ నేను కొంచెమే తిన్నా. నువ్వు మీ అక్కని తీసుకొని హాస్పిటల్ పో, మీ అక్కని తీసుకొని హాస్పిటల్ పో, బండి ఇస్తా. మరి ఎవరు తీసుకో మరి ఎవరు తీసుకోపోతారు? ఎవరు తీసుకోపోతారు చెప్పు మీ అక్కను.
నువ్వే
ఎవరు? నాకేం అవసరమా? నాకేం అవసరమా? నాకేం అవసరము?
నువ్వే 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 వేసుకో.
మీ అక్కని తీసుకోమను. మీ బండి ఉంది, మీ బండి మీద తీసుకోమని. జ్వరం వచ్చిందట ఆమెకు, కానీ వచ్చిందట ఆమెకు.
నీ బండి కూడా ఉంది తీసుకో, నీ బండి కూడా ఉంది తీసుకో.
కనీసం కొంచెం దోశనన్నా తినమన్నావు ఆమెకు?
ఆ బండి కూడా తిను.
మొత్తం కూడా మొత్తం నువ్వే తింటున్నావు, మొత్తం నువ్వే తింటున్నావు. ఏది టేస్ట్ చూసినా నేను కొంచెం అంత టేస్ట్ చూసినా నేను కొంచెం అంత ఇట్లా
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
నేను కొంచెం టేస్ట్ కొంచెం టేస్ట్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కొంచెమే తిన్నావా నువ్వు? కొంచెమే తిన్నావా నువ్వు?
నువ్వు కూడా ఇలా కూర్చోండి.
షైన్ ఎంత తిన్నారా?
అను నువ్వే
నువ్వు ఆ రోజు పోయినావా పిల్లతోటి దావత్కి? ఆడికి పోయినావా గుడి దగ్గరికి?
దేనికి
మరి నీకెందుకు రాలేదు జ్వరం? మరి నీకెందుకు రాలేదు జ్వరం?
చికెన్ మటన్ తింటే కాబట్టి నేను కూడా తింటలే.
తినండి, నీకెందుకు వచ్చింది మరి? నాన్ వెజ్ తినొద్దు, అర్థమవుతుందా? కొంచెం ఆకుకూరలు తినాలి.
ఆకుకూరలా
నువ్వేం తింటావు? చికెన్ మటన్ తింటావా?
తినా
తిన. ఆగో ఆగో, ఇది మొత్తం వేరే ఉన్నదిగా మీ బ్యాచ్.
ఒక్కటి
తిన్నాగా తిన్నా నామగడ్డ బిర్యానీ తిన్నాను మొన్న, నామగడ్డ బిర్యానీ తిన్నాను మొన్న. కొత్త హోటల్ పోయి, ఫైవ్ ఫ్లేవర్స్ హోటల్ పోయి తినలే నువ్వు బిర్యానీ మొన్న?
ఏ రోజు
మీ డాడీ పార్సల్ తెచ్చిండట.
అమ్మ నేను పార్సల్ తోడు తిన్నా.
మరి నువ్వు తిన్నావా లేదా?
తినలే.
మరి welcome to our channel innocent పాపలు.
Welcome to our channel tiffin పాపలు. మా అక్కకైతే జ్వరం వచ్చింది, అశ్శుకు జ్వరం వచ్చింది, అశ్శుకు జ్వరం వచ్చింది.
పాపమే రోజు ఫుల్ ఫీవర్ త్రీ డేస్ అవుతుందంట, ఫుల్ ఫీవర్ త్రీ డేస్ అవుతుందంట అని చెప్పి టిఫిన్ తెస్తే ప్రజ్వల్ మొత్తం తిన్నాడు, మిగిలింది నాకు ఇచ్చిండు.
అయితే మేము
ప్రజ్వల్ మొత్తం తిన్నాడు, మిగిలింది నాకు ఇచ్చిండు. కొంచెం నేను తిన్నా.
చెప్పు
అయితే ఏం లేదు, సో త్రీ డేస్ నుంచి స్కూల్కి అయితే పోతలేదు, త్రీ డేస్ అవుతుంది.
పోతలేదు, ఇంటికాడనైతే తిరుగుతుంది.
హాస్పిటల్ చూపించుకుందంటే టైఫాయిడ్ ఫీవర్ అంట. యాక్చువల్లీ ఏంటంటే టైఫాయిడ్ ఫీవర్ అంటే ఒకరి నుంచి ఒకరికి వస్తుంది. ఖచ్చితంగా నెక్స్ట్ టార్గెట్ వీళ్ళిద్దరే, ఖచ్చితంగా నెక్స్ట్ టార్గెట్ వీళ్ళిద్దరే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయింది.
నేను ఎట్లయినా పెద్దోని కాబట్టి నాకేం కాదు. మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.